ఏం పేరేనా?
సంజీవరెడ్డి.
సంజీవరెడ్డి. ఎవరు?
వ్యాపారమే.
వ్యాపారమేనా?
ఆవు వ్యాపారమే.
ఏం పోగొట్లా నీ కాడ ఎద్దులు కూడా?
ఎద్దులు కూడా ఉంటాయి, బోర్లు ఉంటాయి.
ఈ బర్రె ఎంత లాస్ట్కి ఇస్తావు మరి?
90,000కి ఇస్తాను లాస్ట్.
90,000. సెల్ నెంబర్ చెప్పు.
83 32 83 89 44.
44. సంజీవ్ రెడ్డి సెల్ నెంబర్ చెప్పినాడు. టైంపాస్ కాల్ చేయకుండా బర్రె కావాలంటే బర్రె, ఎద్దులు కావాలంటే ఎద్దులు, ఏవి కావాలంటే అవి అడగండి, కానీ టైంపాస్ కాల్ చేయొద్దండి. ఎన్ని నెలల సుడి సంజీవన?
టైం అయింది అంతే, 8 రోజులు ఉంటుంది, 8 రోజులు ఉంటుంది.
పాకమైదే దగ్గరకైన దానికే రేటు మంచి రేటు వస్తుంది. మరి 80,000 అడిగినారు దాన్ని. బర్రెలకున్న రేటు ఎద్దులకు గుల్లినట్టుంది కదా.
80 కాడికి పోయినా
నా ఈయనైందన్న అది సూటే. ఏ జాతిది ఇది? పారందా లేకుంటే ముర్రదా తెలదా? వాళ్ళని అడిగి చెప్తారు. బేరం జరుగుతుందా?
80కే పెట్టుకో. ఓకే, 80కి పెట్టుకో.
80,000.
చూడు ఇప్పుడు మాట 80,000.
లేదు లేదు లేదు.
చూడు
వద్దులేనా?
మరి ఎట్లయితే పట్టుకో.
చెప్తే 90 పైన.
90 ఉందన్నా, మనం అంత సొమ్ముందా?
అన్న ఉందనుకున్నా నేను, మీరు అందరూ లేదంటున్నారు, మనం ఏం చేద్దాం దానికి?
80,000 అంటున్నారు ఏం ఒకటిని, కానీ అన్న 90,000 అంటున్నారు కదా.
90.
లాస్ట్ 90 అనగా
లాస్ట్ 90కి ఇస్తా.
ఎట్లా తెచ్చావు?
చెప్తే 90 పైన.
అవన్నీ 90 80 ఇస్తాడు చెప్పు, కొనే పేరు అమ్ముకునే చెప్పు. ఆ పళ్ళు చూపేను వాళ్ళు.
అది అన్నేసిందిలే.
అన్నేసింది అన్నేసింది.
రాదు, వేసింది వేసింది.
ఏ జాతిది ఇది? జాతి ఏది? ముర్రనా?
ఇట్లానే చెప్పి నాకు జాతి కొట్టండి.
జాతి ముర్రనా
నాకైతే మనకు తెల్లు
లేనా పారందా?
పారందే.
పారందేనా?
యాదొకటి చెప్పొస్తాను కదా పోతు.
ఏ ఊరు పెద్దనా?
యాపతిన్నే.
యాపదిన్నే.
పటు.
చూడు బేరం ఆడుతున్నారు కానీ
80కి మానుకో.
రాదన్న.
80 వద్దానా?
నేను ఇయ్యలేను, నేను ఇయ్యలేను.
ఎంతమంది ఉన్నారు చూడు ఎంప కొడుకాడ వ్యాపారానికి బేరం ఆడుతున్నారు.
నేను ఇయ్యలేను.
80,000 అంటున్నారు.
మరి ఎంత?
చెప్తే 90 పైన.
ఎట్లా? 90,000 అంటే మళ్ళీ 90కి పోయినట్ట మంచివే కాదా?
నువ్వు అట్లా ఆడుకుంటా పోతే అట్లా అట్లా ఇంకా అట్లా
ఇంత పెద్ద బరే
ఊరు
చెప్పారా
70,000,
కాబట్టి
చెప్పారా?
60,000కి బరే.
సరేలే, మరి బాగుంది మరి, కన్ను బాగుంది మరి.
అసలు సన్న రేపు అమ్మినా కట్టుకొని 50,000 అమ్ముతుంది బరే ఇది.
నీ బరవడు దాన్ని దొబ్బనే లేదు. ఒట్టెంపకూడ మీ నాన్నల
పొట్టి బరే 50,000 అమ్ముతుంది.
50,000 అమ్ముతుంది ఒట్టెంపకూడది.
ఎందుకేంది?
ఎవరిదన్నావు? గూడూరా? కోడుమురా? ఎన్నాళ్ళైనా ఈయన
20 రోజులు.
ఏం తగులుతుందా? చాలా బలెట్ చూస్తుంది. ఏం చెప్పినావు మరి? కోడిదూడ కదా, 42,000 చెప్పినావా? లాస్ట్ ఆడికి వెళ్ళానా అన్నా? ఆడికి వెళ్ళాను లాస్ట్.
55 పట్టుకో.
పాలు ఇస్తుందా దూడనా? ఇప్పుడు తాగుతుందా పాలు?
పాడి
ఎంత కొన్నారు?
33,000 కొన్నాం.
ఎంతకి ఇస్తావు మళ్ళీ లాస్ట్? ఏమైనా అమ్ముతావాను? వ్యాపారమా?
వ్యాపారమే.
ఎవరు?
వెంకటాపురం.
వెంకటాపురం. పేరు?
బద్దలి రాముడు.
బద్దలి రాముడు. ఎనీ టైం వ్యాపారం చేస్తుంటావా?
వ్యాపారమే, వ్యాపారమే.
తిప్పు ఇడుసు, తాగలే పాలు తాగలే. తిప్పు ఇడిసానా ఇడిసానా? ఇంక కొన్నావు కదా, ఇంకేముంది తాపు పాడదాం.
ఏడులో పంపిస్తారు అందరూ, అందరూ చూస్తారు చెప్పండి.
ఏది పాలు తాపుకోకుంది?
తాగుతాలే సబ్బున్నా. సేపు కొత్త తాపుతాలే.
తాపుకుంటుందనే కొన్నాం.
చెప్పు, సెల్ నెంబర్ చెప్పండి.
సోపు కొత్త తాపుతాలే.
95 95 53 29 29 84.
బద్దల రాముడు సెల్ నెంబర్ చెప్పినాడు, వ్యాపారస్తుడు. నీ దగ్గర ఎద్దులు ఎంపగొడ్లు ఉంటాయా? ఓన్లీ ఎంపగొడ్లుటేనా?
ఓనేం పోగొట్లే.
ఎంపగొడ్లోటే. ఈ వ్యాపారస్తుని కాడ ఎంపగొడ్లోటే ఉంటాయి. టైంపాస్ కాల్ చేయకుండా మంచి కాల్ చేసా మంచిని అడగని చెప్తాడు. ఎందుకంటే మంచి సెల్లులు కొడితే ఉంటాడు అందరినీ ఎవరైనా కానీ. చాలా జాగ్రత్తగా కాల్ చేసేటప్పుడు. ఎలా చాలామంది కలిసి వెళ్తారు కదా, ఎద్దులు కూడా ఎట్లా కలిసినాయి? తీసుకున్నారే, ఎక్కువ కలిసినారు కదా అంటే. చిన్న వయసులోనే ఇంత పెద్ద ఎద్దులు పట్టుకున్నాడు ఈ అబ్బాయి. సేద్యం చేస్తావారా?
చేస్తాను.
సరే సరే.
85 చెప్పినాను. ఎంత? 85 చెప్పాను.
ఎద్దులు ఇవి ఎన్నాడు చూసిలేవు సంతకి? ఎవరివి? ఎవరన్నా ఎద్దులు? కోటకొండ. ఏం రేటు చెప్పినావు? 1.50. ఎంత కడుతున్నారు మరి?
41 అడిగి పేరే.
41కి. నువ్వే అడిగేయాలని?
5 5.
5 కేలనే.
చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు.
రంగడు.
కోటకొండ రంగడు. భరోసా నాయకులు. ఓకే, సెల్ నెంబర్ చెప్పు మరి రంగసాయి.
38 68 39 2 4 6.
వ్యాపారస్తుడు పి కోటకొండ రంగస్వామి చెప్పినాడు. టైంపాస్ కాల్ చేయకుండా ఎద్దులు నీకు ఎద్దుల కాడ ఎద్దులు ఒకటేనా, నీకు ఇంకేమైనా దొరుకుతాయి నీ కాడ?
ఇందులోటే.
ఓకే, ఎద్దులు ఉంటాయంట. ఇవి ఎన్నికి పోయినా చెప్తాడు మీకు, ఫోన్ చేయండి. టైంపాస్ కాల్ ఒకటి చేద్దండి. మంచి మంచి ఎద్దులు వచ్చినాయి ఈరోజు. ఎద్దులు చూడ ఎట్టున్నాయి ఇవి, మంచి రైతుకి.
ఉన్నాయి, రెండు గంటలు ఆయన బ్రహ్మాండం పని పోతాయి. మరి నీకు పోతే పట్టుకో, లేకుంటే ఎనికేసుకురా.
మంచి ఎద్దులు కలిసినాయి ఈరోజు అయితే. ఇంకో పై వరకు చూడు.
లేకుంటే ఈ రెండు బళ్ళు నాలుగు బళ్ళు తీసుకోపరా. ఈ రెండు బళ్ళు నాలుగు బళ్ళు తీసుకోపా.
అన్న ఏ ఊరు అన్న ఎద్దులు ఇవి? ఏ ఊరు?
ఏమంట ఏమంట?
రేమట. ఏం రేటు చెప్పినావు?
1,65 చెప్పిన, 1,65,000 చెప్పిన,
1,65,000. లాస్ట్ ఆటికని
55 వచ్చేస్తా.
యా సైజు ఉంటాయి ఇవి?
60 దగ్గర దగ్గర ఉన్నాయి.
65 అడుగుతాయా? ఉండవా?
ఉన్నాయి.
వ్యాపారం పెద్దనా?
వ్యాపారం.
చెప్పు, పేరు చెప్పు.
సోమన్న. సోమన్న.
సోమన్న. అట్లు ఏమన్నా కదా మరి చెప్పు, సెల్ నెంబర్ చెప్పు.
ఏమన్నా
సోమన్న సెల్ నెంబర్ చెప్పు.
9440059782.
ఓకే, రేమట సోమన్న సెల్ నెంబర్ చెప్పినాడు. 1,65,000 చెప్పాడు. లాస్ట్ 1,50,000కి ఇస్తావా?
55 కట్టిస్తా.
55కి అయితే ఇస్తా అంటున్నాడు. రైతన్నలు కానీ ఎవరన్నా కానీ ఫోన్ చేసి అన్నకి టైం పాస్ కాల్ చేయకుండా ఎద్దులు కావాలంటే ఫోన్ చేయండి. ఎనీ టైం వ్యాపారస్తుడు కాబట్టి ఇవి కాకుండా ఇంకేమైనా ఉంటాయి.
ఎప్పుడు
ఈరోజు టైం లేదు, పెళ్ళి పోవాలి తొందరగా. ఒక్క 2-3 వీడియోలు తీసుకొని వెళ్ళిపోతాం పెళ్ళికి. ఇంకా పెళ్ళి పోవాలి, టైం లేదు, లేకుండా సాయం టైం సంత అయిపోయిన దగ్గర కూడా తీయచ్చు అనమాట.